Good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరందరూ? నా కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో చెప్పాను కదా అత్తయ్య పల్లీలు ఆరేసారని చెప్పేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. సో ఇక్కడి నుంచి వెళ్ళి ఎట్లా ఇంటికి వచ్చాను, తర్వాత షూట్ చేయని చిన్న చిన్న అక్కడక్కడ షూట్ చేసిన వీడియోస్ ఈ ఇన్ బిట్వీన్లో జరిగిన పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఏమంటే సర్దుతా ఉన్నాను బ్యాగ్ అంతా. మా అత్తయ్య అన్నీ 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 పెడుతుంది. అంటే తెల్ల ఉల్లిగడ్డలు బాగుంటాయి, యాక్చువల్లీ వైట్ ఉల్లిగడ్డలే మంచివి మన హెయిర్కి కానివ్వండి దేనికైనా. సో కానీ యాక్చువల్ రెడ్ ఉల్లిగడ్డలు, రెడ్ ఆనియన్ మంచిది. కానీ ఊర్లో తెల్ల ఉల్లిగడ్డలు వాడతారు కదా. మా అత్తమ్మకి ఏంటంటే తెల్ల ఉల్లిగడ్డలు కారం ఉంటాయని చెప్పి, ఘాటుగా ఉంటాయని చెప్పి అవి రమ్య కొన్ని నాకు పది కిలోలు ఏమో అత్తయ్య ఉంచుకొని పది కిలోలు రమ్యకి ఇచ్చి నేను ఒక ఫైవ్ కేజీస్ తీసుకెళ్తున్నాను, నాకు కూడా తీసుకెళ్ళమంది. నాకు వద్దు అత్తయ్య, అవి ఎక్కడ ఆరేయాలో నాకు అర్థం కాదు అని. ఇవి అత్తయ్య చేసిన రవ్వ లడ్డులు భలే కుదిరినాయి. తర్వాత ఏంటంటే ఈ పప్పులు ఏదైనా ఉంటే కూడా చెరిగిస్తుంది అనమాట. ఎందుకంటే మనం నేను ఎంత బద్దకిష్టాలో మా అత్తయ్యకి తెలుసు. సో ముందే చెరిగిస్తుంది అనమాట. ఇక్కడ రమ్య వెళ్ళిపోయింది పొద్దునే కాబట్టి రమ్య బ్యాగ్ నేనైతే ప్యాక్ అయిపోయింది. సో నాది ఇప్పుడు అనమాట పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు చేసింది, ఉల్లిగడ్డలు, బియ్యం పిండి, మినపప్పు ఇవన్నీ అండ్ చింతపండు దాదాపుగా తీసుకుపోవాల్సినవి అన్నీ అనమాట. ఒక కవర్లో సర్దుతున్నాను. ఈసారి అత్తయ్య ఇంట్లో నెయ్యి చేస్తూ ఉన్నారు. ఒక అరకిలో అయ్యాక తీసుకెళ్తే అత్తమ్మ ఒక దానిలో వేసి పెట్టు అని చెప్పా అనమాట. ఆ కొంచెం కొంచెం ఒక తీసుకొచ్చుకున్నాను అనుకోండి, నాకు ఒక్కసారి స్వీట్కి అయిపోతుంది, అందుకే చెప్పేసి. అండ్ అన్నయ్య హాఫ్ కేజీ నెయ్యి కొన్నాడు, అది తీసుకెళ్తున్నాను. అన్నయ్య మామిడి కాయలు తెచ్చాడు, అది తీసుకెళ్తున్నాను. సో వెళ్ళేటప్పుడు సిద్దిపేటలో ఆగామన్నమాట. నటయ్య అన్నయ్య వస్తాడు నన్ను తీసుకెళ్ళడానికి, నన్ను డ్రాప్ చేయడానికి. నిజంగానే అన్నయ్యలు ఉంటే ఇది ఒక అదృష్టం. మా కార్ లేకపోతే నేను వస్తా అంటే ఎక్కడ నా అల్లుళ్ళకి కష్టమైద్దని మా అన్నయ్య వస్తాడు అనమాట. తర్వాత ఏంటంటే సిద్దిపేటలో దాన్ని ఏమంటారు, అది తిన్నాం అనమాట, ప్రేమ్నగర్ పూరి. ఆ తర్వాత ఇక్కడ ఆగాం సెవెన్ హిల్స్. ఇది షార్ట్గా పెట్టా అనుకుంటున్నాను నేను. మా ఋతుగా టీవీ మ్యాన్ డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. ఈ బొమ్మల దగ్గర వీళ్ళు ఫార్మర్ మమ్మీ డాడీస్ తోటి వీళ్ళిద్దరంట ఫోటో దిగారన్నమాట. జర్నీలో పిల్లలతో అసలు బోరే కొట్టదు. అండ్ తేజ్ కూడా వాళ్ళ డాడీ కూర్చి ఆల్వేస్ వాళ్ళ డాడీతోటే. రితుగాడు నేనున్న మా అన్న కూర్చివాడు, మా అన్న ఉంటే మా అన్న ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చే ప్రిఫరెన్స్ వాళ్ళదనమాట. సో మా అన్న మా ఆయన నేను ఉన్నాను అనుకోండి నాతో ఉంటాడు, మా అన్న నేను ఉన్నాను అనుకోండి మా అన్నతోటే ఉంటాడు, మా అత్తయ్య నేను ఉన్నాను అనుకోండి మా అత్తయ్యతోటే ఉంటాడు. సో అట్లా అనమాట. అవైలబిలిటీని బట్టి ఎవరికి ఇచ్చే ప్రిఫరెన్స్ వాళ్ళదనమాట. తర్వాత ఇక్కడ మెయిన్గా సమోసా నాకు ఇష్టం. ఇక్కడ మనకి corn samosa with tomato chutney ఇస్తారు, బాగుంటుంది. మా బొమ్మ ఎట్లూరికి వచ్చింది చూసారా, corn samosa with tomato chutney బాగుంటుంది. తేజుకి ఏంటంటే అది ఉంటుంది కదా పొటాటో స్ప్రింగ్ రోల్, అది ఇష్టం అన్నమాట. కానీ అది ఏ నూనెలో గోలిస్తారో కానీ ఎట్లనో ఉంటుందండి తినేటప్పుడు. పిల్లలకి టేస్ట్ అర్థం కాదు, బట్ మనం పెద్దోళ్ళం కదా, మనకు తెలుస్తుంది. తర్వాత శేఖర్ కార్న్ సమోసా అని పకోడా తెచ్చారు. ఇంటికి వెళ్ళేసరికి ఎట్లా లేట్ అవుతుంది అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం తినేసి వెళ్తున్నాం. ఆఫ్ కోర్స్ వెళ్ళాక వంట చేయాలి, ఎందుకంటే దీంతో పిల్లల కడుపు నిండదు. సో తేజ్ ఋతు ఏమో పకోడా తిన్నాడు, తేజ్ వరకు ఇది తీసుకున్నాను. లాస్ట్ టైం ఇద్దరికి చెరొకటి తీసుకున్నాం. ఓకే, సో ఇద్దరికి చెరొకటి తీసుకుని తిని చూస్తున్నాను అనమాట నేను. తేజు వాడిది వాడు తింటా ఉన్నాడు, ఋతు వాడికి కారం అయింది, ఆడు పకోడా తిన్నాడు, నేను కొంచెం కొంచెం తినబెట్టాను. అసలు ఇందులో ఏముంటుందో కానీ అక్కడ అరవై రూపాయలు, ఎక్కడైనా ఇది అరవై యాభై రూపాయలే ఉంటుంది, సింగిల్ పొటాటోతో అవుతుంది. మా తేజుకి ఏంటంటే అది ఇంట్లో చేయాలి. సో వచ్చాక నెక్స్ట్ డే అన్నీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయిండు. సో మేము మూవీ నైట్ పెట్టుకున్నాం అనమాట. షేర్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎట్లాగో. అప్పుడే Lion King part two Mufasa ఆ మూవీ వచ్చింది. సో మూవీ నైట్ ప్లాన్ చేసాం అనమాట. Chicken sixty five and liver gizzard fry, అలాగే స్ప్రైట్, పాప్కార్న్, చిప్స్, కారం చిప్స్, ఋతుకి సాల్టెడ్ చిప్స్ అనమాట. సో ఇవన్నీ మా పార్టీ కోసం తినేవన్నమాట. సో మంచిగా చాపేసుకున్నాం, దాని మీద రెండు బొంతలు వేసుకున్నాం. సో పిల్లలకి ఇట్లా ఇష్టం అండి, ఇలాంటి మెమరీస్ ఉండాలి. ఆ నెక్స్ట్ డే నేను వెళ్ళాను గుడికి, రితుగాడు నేను అనమాట ఇద్దరం. రితుకి గుళ్ళో ఏ ప్రసాదం ఇచ్చినా ఇష్టం తింటాడు, తేజు గుళ్ళో పులిహోర ఇష్టం తింటాడు, ఇంట్లో తినడు. మళ్ళీ గుళ్ళో పంచామృతం కూడా తాగుతాడు, ఇంట్లో తాగడు. సో ఋతుగాడు ఇక్కడ నాకు ఏదో ముచ్చట పెడతా ఉన్నాడు. This is here and there vlog లాగా అన్నమాట. మీకు పొడుగులోనే ఉంటాయి, ఎందుకంటే అప్పుడు ఇక సరిపోయింది, యూట్యూబ్లో వ్యూ రావట్లేదని అడ్డంగా తీయడం మానేశాను. సమ్ టైమ్స్ ఇన్స్టా షార్ట్ పెట్టడానికి అనమాట. సో తర్వాత ఏప్రిల్ ట్వెల్త్ మా అన్నయ్య బర్త్డే, ఏప్రిల్ లెవెన్త్కి ఇది నేను మళ్ళీ వెళ్తున్నాను ఇల్లంతకుంటకు. సో అన్నయ్య బర్త్డే జస్ట్ వన్ డే కోసం వెళ్ళాను అనమాట. ఎందుకో అన్నయ్య ఒక్కడైనా ఉంటాడు కదా, లోన్లీగా ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి. అదే కదా బ్లడ్ రిలేషన్ అంటే, ఎక్కడో లోపల మనకు తెలుస్తుంది మన వాళ్ళు ఫీల్ అయ్యేది. సో అన్నయ్య వాళ్ళ సేటు వాళ్ళ తోట ఉంది, అక్కడ మామిడి తోటలో కొన్ని మామిడికాయలు తెంపామన్నమాట. ఇది మా తోట కాదు. సో ఇక్కడ మామిడికాయలు తెంపుతా ఉన్నాను, మా అన్నయ్య నన్ను వీడియో ఇస్తాడు. సో గుడికి వెళ్ళాం, మా ఊర్లో కొత్తగా అయ్యప్ప స్వామి గుడి అయింది. సో ఆ గుడికి వెళ్ళాం, రామలింగ స్వామి స్వామి గుడికి వెళ్ళాం, అన్నయ్య పేరు మీద అర్చన చేయించాము. తర్వాత ఇంటికి వస్తే మళ్ళీ ఇది చాలా గ్యాప్ తోటి మా డాడీది తిథి అన్నమాట, సంవత్సరికం. టూ థౌజండ్ సిక్స్టీన్లో మా డాడీ జరిగిపోయారు. ఇది నైన్త్ సంవత్సరికం. సో సో మొత్తానికైతే డాడీకి కావాల్సిన అన్ని పెట్టేసాం. ఆ చిన్న క్లిప్ ఉండే పెట్టేసాక నెక్స్ట్ డే ఏంటంటే శేఖర్ చార్జర్ బుక్ చేశాడు. తనది వన్ ప్లస్ ఫోన్ది చార్జర్ మిస్ అయిపోయింది. సో మనకి ఫోన్ చార్జర్ ఉంటేనే స్పీడ్గా ఎక్కిద్ది కదా. సో వేరే ఫోన్ చార్జర్ తోటి అసలు టూ త్రీ అవర్స్ అయినా టూ త్రీ పర్సెంట్ కూడా అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఏదో చార్జర్ తెప్పించా, సూపర్ ఫాస్ట్ అని రాసింది, కానీ డూప్లికేట్ చార్జర్ వచ్చింది. అసలు ఛార్జింగే ఎక్కలేదన్నమాట. అమెజాన్ ఫ్లిప్కార్ట్ మరి తెలియదు నాకు. ఆ ఓపెనింగ్ వీడియో తీయమన్నాడు అనమాట. తర్వాత రిటర్న్ పెట్టేస్తాం. సో ఆ రోజు ఈవినింగ్ ఏంటంటే ఇక్కడ అమృతం విలాస్ అని ఉంటుంది, అమృతం విలాస్ అయినా సంథింగ్, ఆ అమృతం పేరుతోటే ఒక రెస్టారెంట్ ఉంటుంది. అక్కడ ట్రై చేద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. సింఫోనీ హోమ్స్ ఉంటాయి హోమ్స్ ఉంటాయి చూడండి, ఆ ఏరియాలో ఉంటుంది. ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు చూసాము, వెళ్దాం వెళ్దాం అనుకొని ఈరోజు వెళ్ళామన్నమాట. చాలా నీట్గా బాగుంది. విచిత్రం ఏంటంటే అంబియన్స్ అంతా ఇట్లా ఉంది. మనకు సిట్టింగ్ చైర్స్ వచ్చేసి సైకిల్ టైపు, దానిలో టేబుల్స్ వచ్చేసి సైకిల్ టైప్ లాగా వచ్చాయి. ఫుడ్ బాగుంది, కానీ మెనూ కార్డ్ తోటి ఆర్డర్ ఇవ్వడం కాదు, అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేయాలి. బిల్లు కూడా అక్కడికి వెళ్ళి పే చేయాలి, బిల్లు ఇక్కడ తెచ్చారు. బట్ ఫుడ్ అయితే బాగుంది. ఇది ఏంటిది ఇది ఏమో దీని పేరు chicken sixty five, chicken Majesticks అయితే కాదు, చికెన్ సిక్స్టీ ఫైవ్ అనుకుంటా. టోటల్ బోన్లెస్ వస్తుంది. నాకు ఇట్లా తింటే చికెన్ తిన్న ఫీలింగే ఉండదు. మీకు ఎవరికైనా నాలాగా ఉంటుందా చెప్పండి? నాకు చికెన్ తింటే బోన్స్ ఉండాలి, మటన్ నేను తినేది రేరు, బట్ బోన్స్ ఉండాలి. సో అట్లా బోన్స్తో తింటేనే ఓ నాన్ వెజ్ తిన్న ఫీల్ ఉంటుంది. ఆ బోన్లెస్ పీసెస్ పిల్లలకంటే ఓకే, కానీ మనం నేను అంటే నాకు పర్సనల్గా ఎక్కువ నచ్చవు అనమాట. సో మొత్తానికైతే తినేసాము. మీరు చూసినట్టయితే అప్పుడు మనం బక్కగా ఉన్నాము, ఎందుకంటే టూ మంత్స్ బ్యాక్ కదా అది. I think ఇది సిక్స్టీన్త్కో సెవెంటీన్త్కో ఏప్రిల్. సో తినేసాము, బిర్యానీ తినేసాం, మంచిగా చేసాం, బాగా అనిపించింది. రెగ్యులర్గా బయట ఫుడ్ మంచిది కాదు, కానీ once in a while like ఇప్పటికి కూడా మేము శేఖర్ శాలరీ వస్తుంది చూడండి, ఆ డే ఈవినింగ్ అయినా కానీ మర్నాడు ఈవినింగ్ అయినా ఖచ్చితంగా రెస్టారెంట్కి వెళ్తాం. సో ఒక ట్రీట్ లాగా అన్నమాట. ఎవ్రీ వీకెండ్ పోవాలని లేదు. సో అలా రెస్టారెంట్కి అయితే ఎగ్జాక్ట్ తన శాలరీ వచ్చినాక నెక్స్ట్ వన్ టూ డేస్లో మనకి వీలైనప్పుడే వెళ్తాం అన్నమాట మేము. పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు, మనకు కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో అలా కొన్ని పెట్టుకుంటే డబ్బులు అక్కడ డబ్బులు సేవ్ అవుతాయి. అంటే రెగ్యులర్గా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా అకేషన్స్కి ఇలా శాలరీస్ వచ్చినప్పుడు పోతే మనకు కొంచెం ఫీల్ ఉంటుంది. అండ్ ఊరికే పోవాల్సి పోము కాబట్టి డబ్బులు కూడా సేవ్ అవుతాయి. సో ఆ రోజు ఇట్లాగా స్పెండ్ చేస్తే అయ్యేదేం లేదు. ఆ వెయ్యి పదిహేను వందల్లో మనం ఏం బిల్డింగ్లు కట్టము, అయ్యేం లక్షలు కావు. సో బిర్యానీ తీసుకున్నాము. సో హోటల్ నేమ్ ఇది ఇక్కడే ఉంటుంది.
కనిపించిందా? అదే అన్నమాట. మీరు అటు సైడ్ ఏదైనా స్కూల్ సైడ్ ఇట్లా ఉంటే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మనం బిల్లు కట్టాము, ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అయింది బిల్లు కట్టాము. ఫ్రీగా ఏం వాళ్ళు పెట్టలేదు వీడియోస్ తీయమని. అండ్ తర్వాత ఏంటంటే ఇంటికి వెళ్ళిపోతున్నాం. నాకేమైందంటే ఇక్కడ మెడ దగ్గర చిన్న చిన్న వాట్స్ అవుతున్నాయండి. వాట్స్ అంటే పులిపిర్లు అనమాట. ఎందుకు అవుతున్నాయో తెలీదు, దాని రీజన్ మీకు తెలుసుకుంటే నాకు చెప్పండి. తర్వాత ఏంటంటే ఏదో పని మీద ఎల్ఐజీకి వెళ్ళాము. అలా నాకు ఎల్ఐజీకి వెళ్ళానంటే నేను ఖచ్చితంగా బీహెచ్ఈఎల్ తిరుగుతా అనమాట. ఈ సాటర్డే అన్నమాట ఇది. పిల్లలు తేజు కూడా హాఫే ఉన్నప్పుడు ఇంకా స్కూల్కి హాలిడే స్టార్ట్ అవ్వలే. సో సాటర్డే ఇది మంచిగా వెళ్ళి టైలర్స్కి శారీస్ ఇచ్చి తేజు బర్త్డే కోసం శారీ ఇచ్చానండి బ్లౌజ్ కుట్టడానికి. సో అప్పుడు బీహెచ్ఎల్లో ఇట్లా చెట్ల కింద కూర్చొని తినడం నాకు ఇష్టం అనమాట. సో సమ్మర్ కదా, ఐస్ క్రీమ్ తెచ్చాము, సమోసా తెచ్చాము, అండ్ తేజుకి చిప్స్ తెచ్చాము. సో అక్కడ కూర్చొని తిందాం అన్నట్టుగా ఎంజాయ్ చేస్తాం. తేజు వాడు ఇంకా అక్కడ వెళ్తున్నాం అని చెప్పేసి వాడి క్రికెట్ బ్యాట్ బాల్ కూడా తెచ్చుకున్నాడు. సో ఇట్లా చిన్న చిన్నవి మిస్ అవ్వమండి. ఏంటో మరి శేఖర్ కూడా పర్ఫెక్ట్ ఫ్యామిలీ మ్యాన్. మాకేదంటే ఇష్టం ఆయనకు అది ఇష్టం. ఇది వద్దు ఇది చేయను అనడు. ఒకటే ఎండలో బయటికి తీసుకెళ్ళమంటే మాత్రం ఎండలో ఎవరు వెళ్ళడం లేదు, నాకే ముందు హెడేక్ వస్తుంది అనమాట. సో ఒక్కదానికి ఆయన లేదని చెప్తాడు, కానీ మిగిలిన ఎందులో అయినా కానివ్వండి ఫ్యామిలీ ఫస్ట్ తనకి. సో ఇలా చిన్న చిన్నవి వీకెండ్స్లో కూడా మంచిగా ఎంజాయ్ చేసేస్తాం. సో ఇదేంటంటే మనం హ్యాపీగా ఉండడానికి ఖర్చు పెడితేనే హ్యాపీనెస్ రాదు, మనం లోపల నుంచి రావాలి. చిన్న చిన్న వాటిలో కూడా ఉంటుంది అనమాట. సో మొత్తం ఇక్కడ క్రికెట్ ఆడేసాం మేము కోసేపు. నన్ను ఆడమన్నారు, నాకేడ ఆడత్తది, ఆడు బాలెట్ వేస్తే పోయి దాన్ని తెచ్చుకోవడం. కానీ ఏ మాట కామాట బీహెచ్ఎల్ బాగుంటుంది. చాలా గ్రీనరీ ఉండడం వల్ల నేను ఒకటి చల్లగా ఉంటుంది. ఆడ ఉన్న వాళ్ళకి ఏసీ కూడా అవసరం లేదు. మీరు నార్మల్ కూడా వెళ్ళండి, బీహెచ్ఎల్ కమా నుంచి లోపలికి వెళ్ళగానే చల్లగా ఉంటుంది ఆ చెట్ల వల్లనే. నార్మల్ రోడ్ మీద అట్లా ఉండదు. సో ఈవెన్ నాకైతే ఇప్పుడు ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ నుంచి కూడా బిహెచ్ కమా నుంచి ఫ్లైఓవర్ ఇటు ఇటు దిక్కు ఉంటుంది ఆ ఏరియాలో. సో చల్లగా అనిపిస్తుంది. మళ్ళీ నార్మల్ వాటికి మళ్ళీ వేడిగా అనిపిస్తుంది. సో అది ఇన్నర్ ఫీలింగ్ ఏమో చెప్పలేము. సో రితుగాడు ఏదో టైప్ చేస్తూ ఉన్నాడు, రాస్తూ ఉన్నాడు. తేజ్ ఏంటంటే నాతో ముచ్చట పెడతా ఉన్నాడు. ఇంకా తేజుకి ఏంటంటే రితుగాడు ఉంటే ఫుల్ హ్యాపీ. ఇక్కడ తేజ్ వాళ్ళ స్కూల్లో ఎర్త్ డే సెలబ్రేషన్ ఉంటేను my earth my duty అని ఒక పోయం చెప్పమన్నారు. ఈ పోయం వాడు చాలా బాగా చెప్పాడు. సో ఇక్కడ ఇలా ఆటలు వీళ్ళకే. వాడు స్కూల్ నుంచి వచ్చాక ఇంకా స్కూల్కి హాలిడేస్ పడలేవు, ఇంకా ఇంకా హాలిడేస్లో అంటారా మనం ఏం షూట్ చేయలేదు, ఒక అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం తప్పించి.
తేజు బర్త్డే వ్లాగే లాస్ట్ వ్లాగ్, అది కూడా ఇంకో టూ డేస్లో వచ్చేస్తుంది. అండ్ చాలా గ్రాండ్గా అన్నయ్య వాళ్ళ ఇంటి గృహప్రవేశం అయింది. ఆ వ్లాగ్ కూడా నాకు ఎప్పటికీ మెమొరబుల్గా ఉండాలని రమ్య షూట్ చేశారు, మా రమ్య. సో అది కూడా షేర్ చేస్తాను మీతోటి. సో పిల్లలు సింగిల్ ఉంటే మనకి లోన్లీ ఫీల్ అవుతారు. ఇద్దరు ఉన్నారు అనుకోండి సిబ్లింగ్స్, వాళ్ళకి వాళ్ళు ఏం చెక్క ఆడుకుంటారు కదా. సో ఇది బాగా తెలుస్తుంది తేడా మనకి. సో అంతేనండి, ఇది చిన్న వ్లాగ్. మొక్కలు చాలా పెరిగి చాలా కొత్త కొత్త మొక్కలు వచ్చాయి, ఎప్పుడైనా చూపిస్తాను మీతో, ఓకేనా? Bye bye, tata, take care.